హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ఆరోగ్యకరమైన రాగి రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే రాగి జావా, రాగి సంగటి, రాగి ఇడ్లీ కాకుండా ఇలా ఒకసారి రాగి రొట్టెలు తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీకి కూడా చాలా మంచిది, చేసుకోవడం కూడా చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాగి రొట్టెల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా నేను రాగి పిండి అనేది తీసుకున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా నువ్వులు. నువ్వులు అనేది మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, చిన్న బీట్రూట్ని ఇలా తురిమి తీసుకున్నాను. బీట్రూట్ ప్లేస్లో మీరు క్యారెట్ అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళేం వేయకుండా పిండిలో బాగా కలిసిపోవాలి. అంటే బీట్రూట్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్తో ముందు బాగా తడిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా స్మూత్గా ఉండాలి పిండి అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు ఒక కప్పు కంటే కొద్దిగా నీళ్ళు అనేది, అంటే ఒక పావు కప్పు దాకా నీళ్ళు అనేది మిగిలాయండి ఒక కప్పులో. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా లేకుండా అలా అని మరీ జారిపోకుండా ఈ విధంగా ఉండాలి. మనం బాల్ చేతిలో పట్టుకుంటే ఈ ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా పిండి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాల పాటు ఒక పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందాక కలుపుకున్న దానికంటే ఇప్పుడు కొంచెం గట్టి పడుతుందండి. పది నిమిషాలు మనం నానబెట్టిన తర్వాత మరీ లూజ్గా ఉండదు, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత సైజ్ అయితే బాల్ కావాలో అంత సైజు పిండిని తీసుకొని ఇట్లా రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ మీద నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని మనము రొట్టెల్లాగా ఒత్తుకోవడమే. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న తర్వాత రొట్టెలాగా చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేదు అనుకుంటే తడి కాటన్ క్లాత్ మీదకైనా ఇట్లా చేసుకోవచ్చు, లేదా ఫాల్దీన్ కవర్ మీద అయినా చేసుకోవచ్చు. దేని మీద చేసుకున్న రొట్టెలు అనేవి బాగా వస్తాయండి, ఎక్కడ అంటుకోవు. చూస్తున్నారు కదా, మందం కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ లావుగా లేదు, అలానే మరీ పల్చగా లేదు, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన పెనం మీద ఆయిల్ ఏమి వేయకుండా ఫస్ట్ దీన్ని రొట్టెని పరిచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఏమి అంటుకోదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పేపర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం చేతితో కూడా వేసుకోవచ్చండి, ఇదేమీ అంటుకోదు. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాలనివ్వాలి. పైన పిండి అనేది డ్రై అయిపోకుండా కొద్దిగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అనేది. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా వేస్తున్నాను. ఇలా వేసుకున్న నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా మొత్తం రొట్టె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు కాలనివ్వడమే. కానీ మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. రాగి పిండి మనం పచ్చిగా ఉన్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది, బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది.
చూస్తున్నారు కదా, కలర్ అనేది మారిపోయింది, బాగా కాలిందండి, రెండు సైడ్లు బాగా కాలింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవడమే అండి. ఇది మనం బీట్రూట్తో చేసాం కదా, ఇంకా హెల్త్కి చాలా మంచిది. మీరు బీట్రూట్ క్యారెట్ క్యారెట్ రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.